హలో, ఈరోజు మనం పుదీనా కొత్తిమీర వేసి మంచి రోటి పచ్చడి తయారు చేసుకుంటున్నాం. కానీ రోట్లో దంచట్లేదు, మిక్సీలోనే వేసేస్తున్నాను. సింపుల్ అండ్ టేస్టీ పచ్చడి. ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇది మనం టిఫిన్ పచ్చడిలాగైనా తినొచ్చు, లేదా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోండి. పుదీనా పచ్చడి చేసేటప్పుడు ఎప్పుడైనా ఎండుమిరపకాయలు మంచి కాంబినేషన్ అనమాట. ఎండుమిరపకాయలతో పాటు ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. మీ కారంకి తగ్గట్టుగా వేసుకోండి. మీరు కొంచెం ఎక్కువ కారం తింటే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. నేను 2 కట్టల కొత్తిమీర, 3 కట్టల పుదీనా వేస్తున్నాను. దానికి సరిపడా కారం నేను వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఇవి వేయించేసుకోండి, ఎండుమిరపకాయలు ఇంకా పచ్చిమిర్చి. నూనెలో వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేయండి ఇలా. తర్వాత ఇదే నూనెలో కొన్ని ధనియాలు, కాస్త శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేసి బాగా వేయించుకోండి. ఇవి కాస్త వేగుతున్నప్పుడే ఇందులో కొన్ని వెల్లుల్లి వేసేయండి. కొంచెం ఆయిల్ వేద్దాం. మంచిగా దూరగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించాలి ఇవి. ఇలా మొత్తం చక్కగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసేయండి, ఆయిల్ రాకుండా. సో ఇప్పుడు మళ్ళీ ఇదే వేడి ప్యాన్లో ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక 2 టమాటాలు కట్ చేసి వేయించుకోండి. ఇదే నూనెలో మెల్లిగా మంచిగా మగ్గనివ్వాలి. టమాటాలు ఉల్లిపాయలు మగ్గే లోపల ఈ శనగపప్పు, ధనియాలు, మిర్చి అన్నీ వేయించుకున్నాం కదా, ఇందులో ఉప్పు వేసేయండి. అలాగే కాస్త చింతపండు వేసి దీన్ని మనం ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు ఇందులో వేసేసుకోవాలి. అండ్ అగైన్ ఇదే వేడి ప్యాన్లో ముందుగానే ఒలిచిపెట్టుకున్న పుదీనా ఇంకా కొత్తిమీర వేసేసుకోవాలి. ఇవి కూడా చక్కగా మంచిగా వేయించుకోవాలి. నేనైతే చిన్న మంటలో మెల్లిగా పుదీనా కొత్తిమీర వేయించుకున్నాను. మీరు కావాలి అంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. సో ఇప్పుడు వేయించుకున్న పుదీనా కొత్తిమీరని కూడా ఈ మిశ్రమంలో వేసేసుకోండి. మొత్తం పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకొని అన్నీ కలిపి ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కాస్త బరక బరకగా పట్టుకుంటే బాగుంటుంది. ఇలా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలాగే తిన్నా బాగుంటుంది, తాలింపు వేసుకున్నా బాగుంటుంది. కొంచెం సింపుల్ తాలింపు వేసుకుందాం.
ఆవ నూనె
నూనెతో తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర ఈరోజు ఆవ నూనె లేదు. సో కొంచెం రెగ్యులర్ ఆయిల్ వేసి తాలింపు చేస్తున్నాం. నూనె కాస్త వేగిన తర్వాత కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోండి, కొంచెం పసుపు. ఒక్కసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేద్దాం.
స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కలిపేసుకోండి. అసలు పచ్చడి ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేయండి. దోశలోకి, ఇడ్లీలోకి, వేడివేడి అన్నంలోకి, అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పచ్చడిని ఒక 3-4 డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో సింపుల్ పుదీనా కొత్తిమీర వేసి చేసుకున్న పచ్చడి అనమాట. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా ఏవైనా ఇలాంటి సింపుల్ పచ్చళ్ళు కావాలి అంటే కాంబినేషన్లో నన్ను అడగండి, చేసి చూపిస్తాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.